అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే. మిఠాయి అంటే ఆలివ్.
ఏపీలో కూటమి ప్రభుత్వం సరికొత్త నిర్ణయాలు తీసుకుంటోంది. ఇందులో భాగంగా ఏటీఎం కార్డుల తరహాలో స్మార్ట్ రేషన్ కార్డులను పంపిణీ చేస్తోంది. ఇప్పటికే 80% కార్డులను పంపిణీ చేసింది. ఇక ఈ కొత్త కార్డుల్లో తప్పులుంటే ఈ నెల 30 లోపు సచివాలయాల్లో సరిచేసుకోవాలని ప్రభుత్వం సూచించింది. అలాగే సెప్టెంబర్ 15 నుంచి వాట్సాప్ ద్వారా కూడా మార్పులకు అవకాశం ఉన్నట్లుగా తెలిపింది. ఇక ప్రభుత్వం కొత్తగా ఇస్తున్న క్యూఆర్ ఆధారిత రేషన్ కార్డుల్లోని పేర్లలో తప్పులుంటే గ్రామ లేదా వార్డు సచివాలయాల్లో దరఖాస్తు ద్వారా సరిచేయించుకోవాలని ఏపీ ప్రభుత్వం పేర్కొంది. సెప్టెంబర్ 15వ తేదీ నుంచి మనమిత్ర వాట్సాప్లోనూ మార్పులు చేసుకునే అవకాశం కల్పిస్తామని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ సూచించారు. అలాంటి వారికి కొత్త కార్డులు ముద్రించి అందిస్తామని తెలిపారు. ఇక ఈ కేవైసీ ఆధార్లోని సమాచారం ప్రకారమే కొత్త రేషన్ కార్డులు ముద్రించామని తెలిపారు మంత్రి నాదెండ్ల. 3 నెలలు వరుసగా రేషన్ తీసుకోకుంటే నాలుగో నెల పంపిణీ నిలిచిపోతుందని, అలాంటి వారు సచివాలయాలకు వెళ్లి కార్డు చూపి యాక్టివ్ చేయించుకోవాలని సూచించారు.
ఈ గ్రామ సచివాలయం, వార్డు సచివాలయంలో ఉన్న అవకాశాన్ని, అక్కడున్న డేటాబేస్ని దయచేసి పౌరులు ఎవరైనా ఉపయోగించుకుని అక్కడ వాళ్ళకున్న డాష్ బోర్డ్లో కరెక్షన్ ఆఫ్ డీటెయిల్స్ అని ఉంటుంది. ఆ కరెక్షన్ ఆఫ్ డీటెయిల్స్ వాళ్ళు తీసుకుంటే అందులో వాళ్ళు చేయాల్సిన మార్పులు చేర్పులు పొందుపరచచ్చు. 15వ సెప్టెంబర్ కల్లా, అంటే ఈ నెల 15 నుంచి మేము చివరి విడత ఈ 9 జిల్లాలు కూడా మేము కార్డులు పంపిణీ చేయబోతున్నాం. కాబట్టి 31 అక్టోబర్ వరకు మీకు ఎటువంటి మార్పులు చేర్పులు ఉన్నా దయచేసి మీరు చేయించుకోండి. 31 అక్టోబర్ వరకు రాష్ట్ర వ్యాప్తంగా మీకు అందిన కార్డులో ఎక్కడైనా పొరపాట్లు ఉంటే దాన్ని మీరు చేయించుకుంటే ఆ కార్డులు మేము మీకు ఉచితంగా మార్చి ఇస్తాం మీకు.
ఇక నవంబర్ 1 తర్వాత కొత్త కార్డు కావాలనుకునే వారు 35 రూపాయల నుంచి 50 రూపాయల వరకు రుసుము చెల్లిస్తే కార్డును నేరుగా ఇంటికే పంపిణీ చేస్తారని వెల్లడించారు. ఇక ప్రభుత్వం అందిస్తున్న ఈ స్మార్ట్ కార్డులపై ఉండే క్యూఆర్ కోడ్ను స్కాన్ చేయటం ద్వారా లబ్ధిదారుల పూర్తి వివరాలు, చిరునామా, డిపో ఐడి వంటివి తక్షణమే తెలుసుకోవచ్చు. కార్డులతో పాటు రేషన్ డిపోల్లో వినియోగించే ఈ-పోస్ యంత్రాలను కూడా ఆధునీకరిస్తున్నారు. టచ్ స్క్రీన్, వైఫై, బ్లూటూత్ వంటి సదుపాయాలతో పాటు వేలి ముద్రలు పనిచేయని పక్షంలో ఐరిస్ స్కాన్ ద్వారా లబ్ధిదారులను గుర్తించే సాంకేతికతను ఇందులో పొందుపరిచారు. ఈ నూతన విధానాలతో ప్రజా పంపిణీ వ్యవస్థలో పారదర్శకత, జవాబుదారీతనం పెరుగుతాయని అధికారులు భావిస్తున్నారు.
ఏ విధంగా ఆధార్ కార్డు కానివ్వండి, పాన్ కార్డు కానివ్వండి, మీకు పోస్టల్ సర్వీస్ ద్వారా, ఇండియా పోస్ట్ ద్వారా మీకు రిజిస్టర్డ్ పోస్టులు అందజేస్తామో ఆ విధంగా 1వ తారీఖు నవంబర్ నుంచి ఒక నామినల్ ఫీ తోటి ప్రస్తుతానికి 35 నుంచి 50 రూపాయల లోపు ఉంటుందని అనుకుంటున్నాం. ఆ నామినల్ ఫీ తోటి మీకు కొత్త రైస్ కార్డ్స్ నవంబర్ 1 తర్వాత మీకు జారీ చేస్తాం. కానీ 31 అక్టోబర్ వరకు ఎవరైనా సరే మీరు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవచ్చు. ఉచితంగా మా కూటమి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారు Pawan kalyan గారి నాయకత్వంలో మీకు ఉచితంగా ఈ రైస్ కార్డ్స్ అందించే ఈ కార్యక్రమాన్ని, ఈ వెసులుబాటుని అక్టోబర్ 31 తారీఖు వరకు ఎక్కడ కూడా ఆ కార్డులో ఏమైనా చిన్న చిన్న పొరపాట్లు ఉన్నా కూడా దాన్ని సర్దిద్దుకోవడానికి మీకు ఈ అవకాశం కల్పిస్తున్నాం.
దేశంలోనే అత్యధికంగా 96.5% ఈకేవైసీ పూర్తి చేసిన రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ నిలిచింది. రేషన్ షాపుల్లో సమస్యలపై QR code scan చేసి ఫిర్యాదు చేసే సౌకర్యం కల్పించింది ప్రభుత్వం. వరుసగా 3 నెలలు రేషన్ తీసుకోకుంటే కార్డు తాత్కాలికంగా రద్దు చేస్తామని గతంలోనే కూటమి ప్రభుత్వం తెలిపింది. అయితే నామమాత్రపు రుసుముతో మళ్లీ యాక్టివేట్ చేసుకోవచ్చు. ఇప్పటి వరకు 890 కార్డుల రద్దుకు సంబంధించి దరఖాస్తులు వచ్చాయని స్థానిక తహసీల్దార్ దీనిపై పరిశీలన చేసిన తర్వాత అర్హతుంటే మళ్లీ కార్డులు పునరుద్ధరిస్తామన్నారు. రాష్ట్రంలో 4.42 కోట్ల మందికి ప్రతి నెలా రేషన్ను సరఫరా చేస్తున్నామన్నారు.
Suman TV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే 1800 599 6969 టోల్ ఫ్రీ నంబర్ కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.